సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏంటి సువర్ణ భూమి వాళ్ళు ఏదో మోసం చేశారు అంటున్నారు సార్, నిజంగా మోసం చేశారు వాళ్ళు స్పెక్ట్రా వాళ్ళు? అంటే మేము గొడవలు పెట్టాలని కాదండి,
మీరు నా లైఫ్ మిజరబుల్ చేస్తారండి. ముందుకు వస్తే గొయ్య, వెనక్కి వస్తే నెయ్య.
అంటే ప్రజలకు వాస్తవాలు చెబుదామనండి. వాళ్ళు ఏంటంటే వచ్చి చాలా బాధపడుతున్నారు, మళ్ళీ ఏం జరిగింది మీకు మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా అని.
ఇన్ఫర్మేషన్ చాలా పాత కంపెనీ అండి అది. పెద్ద పెద్ద మహనీయులందరూ దానికి అడ్వర్టైజ్మెంట్ చేశారు. స్వర్గీయ కె విశ్వనాథ్ గారు, ఎస్పి బాలు గారు, లేటెస్ట్గా రామ్ చరణ్ గారు ఉన్నారు. అయితే జనరల్గా ఆ బ్రాండ్ ఇమేజ్ అనేది వాళ్ళ వల్ల యాడ్ అవుతుంది. ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్ దేనికి కావాలండి? మహేష్ బాబు గారు, సుమా గారు, చాలామంది అడ్వర్టైజ్ చేస్తారు, షారూఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్, అక్షయ్ కుమార్ అందరూ. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే జనాలు వాళ్ళు ట్రీట్ చేయాలని కాదు, వాళ్ళ వల్ల ఇమేజ్ పెరిగి ఫాస్ట్గా సేల్సే విన్ విన్ సిచ్యువేషన్ వస్తుంది. కానీ ఇక్కడ ఏమైందంటే అనుకోకుండా కొద్దిగా డిఫరెంట్గా అయింది. అయితే owners intention very important. Brand ambassador చూసి పెట్టడం కరెక్ట్ కాదండి. కొద్ది వాల్యూ ఇవ్వండి, మొత్తం వాల్యూ ఇవ్వకూడదు. ఎందుకంటే మన ఎక్సర్సైజ్ మనం చేసుకోవాలి కదండి.
అవునండి.
ఇప్పుడు హైడ్రా అన్నారు, హైడ్రాలో మీరు చూసుకుంటే బిల్డర్ అక్రమంగా కట్టాడు కొన్ని పర్మిషన్, డిటీసీపీ హెచ్ఎండీఏ ఇచ్చేశారు పర్మిషన్, రే రేరా ఇచ్చేశారు, బ్యాంకు లోన్ ఇచ్చారు. బట్ ప్రాబ్లం ఎవరికి వచ్చింది? కొనుక్కునేవాడికి వచ్చింది. ఈ నలుగురు చెక్ చేశారు కాబట్టి వీళ్ళు కొన్నారు. అట్లా నేను అందుకే మొన్న లాస్ట్ టైం వీడియోలో చెప్పాను, వీళ్ళు కూడా చెక్ చేసుకోవాలి. ఎవరు పది మంది గవర్నమెంట్ అథారిటీ మనం చెక్ మనం చేసుకోవాలి కదా, లీగల్ ఒపీనియన్ కానీ ఈసీ కానీ తీసుకోవాలి. సో ఇక్కడ ఏమైందంటే సువర్ణభూమి అనేది మరి ఇంటెన్షనల్ స్కామా అన్ఇంటెన్షనల్ స్కామా తెలియదు. డెఫినెట్గా మంచి అంటే ఏమంటారు అడ్వర్టైజ్మెంట్ బాగా చేశారు. ఎప్పుడైనా చూడండి, ఏదైనా సినిమా పోతుందని తెలిసి బాగా అడ్వర్టైజ్ చేస్తారు.
ఉమ్.
ఏదైనా సినిమా పేరు రీసెంట్ కూడా అయింది, ఏ సినిమా అయినా వాళ్ళు ముందు ట్రయల్ షో తీసుకుంటారు, ప్రీమియర్ షో చూస్తారు, లేదా ట్రయల్ చూస్తారు. చూసినట్టు అది అర్థమైపోద్ది సినిమా అనుకున్నదోటి జరిగిందోటి జరగబోయేదోటి. అందుకని ఏం చేస్తారు, అన్ని హాళ్ళు కొనేస్తారు.
ఉమ్.
ఫస్ట్ నువ్వు మూడు నాలుగు రోజులు చూస్తారు, మొత్తం కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. తర్వాత హిట్ అవుతుంది లేకపోతే లేదు. అదేవిధంగా ఎప్పుడైనా ప్రాజెక్ట్కి నెగిటివ్ ఇంటెన్షన్ ఉంటే, అంతకుముందు సాహితీ టూ థౌసండ్ క్రోర్స్, ఇంకెవరో జేబీఓ ఏదో ఒక బిల్డర్స్ అదొక ఐదు వందలు ఆరు వందలు, అంటే నెల నెలకి ఏదో కంపెనీ మూతపడుతుంది, మోసం చేస్తున్నారు. అదే జనాలు మోసపోవడానికి రెడీగా ఉన్నారు కాబట్టి మోసం చేస్తున్నారండి.
ఉమ్.
ప్రీ లాంచ్లో ఎందుకు అంటున్నారండి? బ్యాక్ బైబ్యాక్ గ్యారంటీ అది ఇచ్చి ఇస్తే ఇంత ఇస్తాం, సంవత్సరం రెండు సంవత్సరాలు డబ్బులు ఇస్తాం, మూడు సంవత్సరాలు ఎలా అవుతుందండి? ఒక బ్యాంకులో మనం పది కోట్లు వేసుకుంటే సెవెన్ పర్సెంట్ వస్తుంది, సెవెన్ పాయింట్ ఫైవ్ అంటే సంవత్సరానికి ఎంతండి అంత వస్తుంది. అలాంటిది రెండు సంవత్సరాలు డబుల్ అవుతుంటే మనం నమ్మొచ్చా?
అవును, కష్టం కదా.
అంటే సంవత్సరానికి యాభై నలభై పర్సెంట్ పెరుగుతుందా? పెరగదు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను, రియాలిటీకి నెక్స్ట్ ఉండాలి. డబ్బులు దండుకున్నవాడు ఎన్నైనా చెప్తాడు, మనం చెక్ చేసుకోవాలి కదా. అక్కడ భూమి లేదు, పర్మిషన్ లేవు, డబ్బులు కట్టేస్తారు. అంతకుముందు కూడా నేను ఏం చెప్పానంటే నైంటీ పర్సెంట్ పేమెంట్ కలెక్ట్ చేసుకున్న దాకా బిల్డర్ ఏం చేస్తాడంటే మీకు అల్లుడిలాగా ట్రీట్మెంట్ ఇస్తాడు. ఏమన్నాను? సన్నీల్లా,
ఉమ్. అల్లుడులాగా.
అల్లుడిలాగా, సన్నీల్లా. ఒక్కసారి నైంటీ పర్సెంట్ కట్టావా నీ బతుకు కోడల కంటే హీనం, అంటే కస్టమర్ బతుకు.
ఇది జరుగుతుంది, ఇప్పుడు జరిగింది ఇదే. ఇప్పుడు నిన్న టీవీలో చూశాను, మన సువర్ణభూమి బాధ్యతలు ఎలా ఏడుస్తున్నారు, ఆఫీస్కి వెళ్తే కొట్టిస్తున్నారు, నాకు తెలియదు బట్ న్యూస్లో అయితే కొన్ని ఛానల్స్ వచ్చింది, ఆఫీస్కి వెళ్తే కొట్టిస్తున్నారు, కనీసం పలకరించట్లేదు, ఎండీ కలవట్లేదు. I think Srikanth Deepti ఏదో ఉన్నారు అందులో, శ్రీధర్. సో వాళ్ళు చేస్తున్నారు అంటే అది కరెక్ట్ కాదు. ఒక డబ్బులు ఇవ్వడం ఒకటి ఏదో ప్రాబ్లం అయింది, వాళ్ళకి సర్ది చెప్పాలి కదా, కానీ అవాయిడ్ చేస్తే ఏమైంది, బౌన్స్ అయిపోయింది. నాలుగు వందల యాభై మంది దగ్గర దాదాపు నాకు తెలిసి one eighty two hundred crores collect చేశారని విన్నాం. అంటే టూ హండ్రెడ్ క్రోర్స్ అనేది పెద్ద అమౌంట్ అండి. ఎన్ని మంది జీవితాలు దాటి రిటైర్ అయిన వాళ్ళు, పెళ్లి కావాలి, పిల్లలు ఉన్న వాళ్ళు అందరూ పెట్టారు. ఒక్కొక్కరు ముప్పై ఇరవై నలభై లక్షలు. మరి ఎలా పెట్టారనే మనకి తెలియదు. ఇన్ని వీడియోలో చెప్తూనే ఉన్నాం మనం, గత ఐదు సంవత్సరాలుగా నేను చెప్తున్నా, ప్రీ లాంచ్లో కొనొద్దు, బిల్డర్ బాగోతే కొనొద్దు అని. అడ్వర్టైజ్మెంట్ చూసి వెళ్ళిపోకూడదండి మనం. ఇప్పుడు సుమా గారు కూడా చూసారు కదా, మొన్న బౌన్స్ అయింది, బ్రాండ్ అంబాసిడర్ మీద కేసులు వేస్తూ ఉంటారు. అది ఎంతవరకు రైట్ రాంగ్ మనం చెప్పలేము, వాళ్ళు ఎంత తీసుకున్నారు అనేది. బట్ ఓవరాల్ ఏదైనా రియల్ ఎస్టేట్ పొజిషన్కి అది డ్యామేజ్ అయ్యి
నేను అనుకోవటం అండి, ఈ డబ్బులు తీసుకెళ్ళి ఎక్కడో ఇంకో ఎక్కడో ఇన్వెస్ట్ చేసి ఉంటారండి.
ఏదో దారి తప్పిందండి. ఇదైతే క్లారిటీ. ఇప్పుడు రేరా కూడా వచ్చింది, ఆ రూల్ అదే పెట్టింది. రేరా ఏమంటుంది, మీరు కలెక్ట్ చేసిన మొత్తంలో సెవెంటీ పర్సెంట్ మాకు ఎక్కడ లెక్కలు చూపించాలంటుంది. మరి అప్పుడు కూడా వీళ్ళు ఎలా పర్మిషన్ లేదు కూడా చేశారు. రేరా ఉంటే చేయడానికి లేదు, వాళ్ళు అలా ఖర్చు పెట్టారు అనుకుంటే రేరా పర్మిషన్ లేకుంటే జైల్లో పెడతారు, అంత సీరియస్. రేరా తర్వాత రేరా అప్లియేట్ అథారిటీ అని వచ్చింది మన ఫర్దర్.
ఉమ్.
మనకి కింద కోర్టులు, సుప్రీంకోర్టు, హైకోర్టు ఎట్లా వేరియేషన్ ఉన్నాయో అట్లా అక్కడ వచ్చింది. సో ఓవరాల్గా ప్రజలకి మంచి లెసన్ అండి, బయ్యర్స్కి ఇన్వెస్టర్స్కి. సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకోకూడదని చెప్తాను. ఫోటో తీసుకుంటే సింహం ఉంటుంది, మీరు ఉంటారు ఫోటోలో.
అవును. <chuckles>
ఇక్కడ ఏమైంది, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేశారు, ఫ్రీగా ఇస్తున్నారు, తక్కువ రేటు కొనేశారు. ఇప్పుడు వాడికి ల్యాండ్ ఉందా, వాడి పేరును ఉందా లేదా, రిజిస్టర్ చేశాడు, అంత గత బ్యాక్గ్రౌండ్ ఏంటి. అక్కడ బ్రాండ్ అంబాసిడర్ కొంత రోల్ ఉంటుందండి, బట్ మేజర్ రెస్పాన్సిబిలిటీ కంపెనీ కదా. ఇప్పుడు ఈ నాలుగు వందల యాభై మంది రోడ్డు మీదకి వచ్చారు, ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుందా? గవర్నమెంట్ ఇవ్వదు. బిల్డర్ చేతులు ఇస్తాడు, ఆయన జైల్లో పడితే మనకేం కలుస్తారు కదండి.
అవునండి.
అది బిల్డర్స్ కూడా ఎవరో అక్కడ నూటికి కోటికి ఒకటి ఉంటాడు, వీటి వల్ల మిగతా మంచి వాళ్ళు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. సో వీళ్ళు చూసింది ఏంటంటే బిల్డర్ కూడా ఇంటెన్షన్ క్లియర్గా ఉండాలి. మనం లాంగ్ టర్మ్ ఉండాలంటే పాత కంపెనీ, కొత్త కంపెనీ అయితే మనం అనుకోవచ్చు. సువర్ణభూమి చాలా మంచి పేరు వచ్చింది ఒకప్పుడు, మరి ఎందుకు ఇలాగైందో ఇంటర్నల్గా ఏం రాజకీయాలు ఏం ఫండ్స్ అయితే డైవర్ట్ అయిపోయి గోల్మాల్ అయిపోయాయి. ఇప్పుడు అది కరెక్ట్ కాదు నా ప్రకారం.
ఇది ప్రజలకి మరి ఏ విధంగా న్యాయం జరుగుతుందో చూద్దాం సార్.
ప్రజలు జరంటే ఇప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు, తర్వాత కోర్టుకి వెళ్తున్నారు, ఏదో గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయితే మేబీ కొద్ది బెనిఫిట్ జరుగుతుంది. లేదా ఇన్ని జీవితాలు నాలుగు వందల యాభై ఇంటూ ఐదు మంది వేసుకుంటే రెండు వేలు మూడు వేల మంది family members will on the road, life time సంపాదించుకుంది. అందరూ రోజు రోజు రోజుకి చేయలేరు కదా.
అవును.
So we have to wish that ఈ స్పెక్ట్రా కంపెనీ ఒక తొంభై వంద కోట్లు, ఇది ఒక రెండు వందల కోట్లు, సాహితీ ఒక రెండు వేల కోట్లు, ఇవన్నీ ఒక ఐదు వేలు పదివేల కోట్ల దాకా వస్తాయి. అన్ని లాస్ అయిన కంపెనీలు, మోసం చేసే కంపెనీలు చూస్తాయి. ఇటు పైనైనా నేను సజెషన్ ఏంటంటే బయర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ ఉట్టి బ్రాండ్ అంబాసిడర్ చూసో, బ్రోచర్ చూసో, మనిషిని చూసో కొనేకండి మాటలు. మీరు ఫిజికల్గా ఒక ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ని అపాయింట్ చేసుకోండి. చేసుకొని వాళ్ళ ద్వారా వెళ్ళండి. వాళ్ళకు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇవ్వాలంటే కమిషన్ ఇవ్వండి. మొత్తం F T L, buffer zone, legal opinion, E C, mutation, link documents, government permission అన్నీ ఉన్నాయి. చెక్ చేసుకొని లీగల్ ఒపీనియన్ మీరు పర్సనల్. బిల్డర్ ఏమంటే నేను తీసుకున్నా అంటాడు. బిల్డర్ తీసుకుంటే మనకు మన సొంతంగా మనం మన లాయర్తో, మనకు తెలిసిన నమ్మకం లాయర్తో తీసుకోవాలి. తీసుకుని ఆ లోక్ అంటేనే ముందుకెళ్ళాలి. ఎందుకంటే మీరు ఓన్లీ మీడియేటర్, మీరు ఎవరు రేపు పొద్దున ఏదైనా అయితే అది డీల్ ఏదంటే మీరు కమిషన్ కూడా రాదు మీకు. సో మంచిగా ప్రొఫెషనల్గా చేసే వాళ్ళకి వెళ్తే బెటర్.
ఇదండి Nandi Rameswara Rao గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం అండి. Million the road life time సంపాదించుకుంది. అందరూ రోజు రోజు రోజుకి చేయలేరు కదా.
అవును.
So we have to wish that ఈ స్పెక్ట్రా కంపెనీ ఒక తొంభై వంద కోట్లు, ఇది ఒక రెండు వందల కోట్లు, సాహితీ ఒక రెండు వేల కోట్లు, ఇవన్నీ ఒక ఐదు వేలు పదివేల కోట్ల దాకా వస్తాయి. అన్ని లాస్ అయిన కంపెనీలు, మోసం చేసే కంపెనీలు చూస్తాయి. ఇటు పైనైనా నేను సజెషన్ ఏంటంటే బయర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ ఉట్టి బ్రాండ్ అంబాసిడర్ చూసో, బ్రోచర్ చూసో, మనిషిని చూసో కొనేకండి మాటలు. మీరు ఫిజికల్గా ఒక ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ని అపాయింట్ చేసుకోండి. చేసుకొని వాళ్ళ ద్వారా వెళ్ళండి. వాళ్ళకు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇవ్వాలంటే కమిషన్ ఇవ్వండి. మొత్తం F T L, buffer zone, legal opinion, E C, mutation, link documents, government permission అన్నీ ఉన్నాయి. చెక్ చేసుకొని లీగల్ ఒపీనియన్ మీరు పర్సనల్. బిల్డర్ ఏమంటే నేను తీసుకున్నా అంటాడు. బిల్డర్ తీసుకుంటే మనకు మన సొంతంగా మనం మన లాయర్తో, మనకు తెలిసిన నమ్మకం లాయర్తో తీసుకోవాలి. తీసుకుని ఆ లోక్ అంటేనే ముందుకెళ్ళాలి. ఎందుకంటే మీరు ఓన్లీ మీడియేటర్, మీరు ఎవరు రేపు పొద్దున ఏదైనా అయితే అది డీల్ ఏదంటే మీరు కమిషన్ కూడా రాదు మీకు. సో మంచిగా ప్రొఫెషనల్గా చేసే వాళ్ళకి వెళ్తే బెటర్.
ఇదండి Nandi Rameswara Rao గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్కారం అండి.